హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చానండి. ఈ వీడియో అంతా కూడా మంచి యూస్ఫుల్ టిప్స్. ఇంకా వంటలు స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఈ టిప్స్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. వంటలు రుచిగా వస్తాయన్నమాట. ఇంతకీ ఏంటి అంటే ఈ వీడియోలో నేను చూపించబోయేది మినపగారెలు. ఈ మినపగారెలు ఎందుకు వేస్తున్నాను అంటే మన సబ్స్క్రైబర్ శృతి నా ఎవ్రీ వీడియోకి కూడా తను కామెంట్ పెట్టి నన్ను మోటివేట్ చేస్తుంది. సో తన కోసమే స్పెషల్గా ఈ గారెలు టిప్స్తో చెప్పాను అనమాట. కొద్దిగా డిఫరెంట్గా ఈ టిప్స్ నాకు తెలిసి చాలా రేర్గా ఉంటాయన్నమాట. సో అందుకని ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, మినపగారెలు చాలా బాగుంటాయి. అలాగే కొబ్బరిని ఇలా యూజ్ చేయడం వల్ల మీరు కొబ్బరితో ఏ సింపుల్ డిష్ చేసినా ఏం చేసినా సరే చాలా రుచిగా వస్తాయి. సో కొబ్బరికాయ గురించి కూడా ఒక మంచి టిప్స్తో వీడియో ఉంటుంది. సో చూసేసేయండి. ఫస్ట్ అయితే నానబెట్టిన మినప్పప్పుని గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నాను. మిక్సీలో వేసినా పర్వాలేదు. సో ఇలా ఈ థిక్నెస్ వచ్చే విధంగా రుబ్బుకుంటున్నాను. 50% నలిగిన తర్వాత, పప్పు నలిగిన తర్వాత అందులో సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీలోనే అది ఒక బౌల్లోకి తీసేసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత మిక్సీలోని ఇప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. నేను ఏంటంటే ఇదివరకు గారెలు చేసేటప్పుడు గ్రైండర్లోనే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, కొంచెం ఫ్లేవర్ తెలియాలి మన నోటికి. తినేటప్పుడు ఆ వాసన అనేది, ఆ ఫ్లేవర్ వస్తే అది చాలా బాగుంటుంది. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఫ్లేవర్ చాలా మంచి హెల్దీ కూడా కదా, మంచి ఫ్లేవర్ కదా, ముక్కుకు మంచిగా వాసన తెలియాలి కదా అనేసి ఇలా కొద్ది కోర్సుగా 2 ఇంచీల అల్లం, ఒక 3-4 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి కోర్సుడ్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చెప్పాను కదా, ఇది అలాగా అందులో వేసాడు. ఇంకా ఒక డిఫరెంట్ టిప్ అని చెప్పాను కదా, మినపగారెలు వేసేటప్పుడు ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. మినపప్పు నానబెట్టినప్పుడు పక్కన ఒక చిన్న గిన్నెలో శనగపప్పు కూడా నానబెట్టి పెట్టేసి ఇందులో కలుపుతున్నాను అనమాట. మనం గారెలు వేయడానికి ముందు కలిపాను అనమాట. ఇలా వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్తో గారెలు అద్భుతంగా వచ్చాయండి, చాలా బాగున్నాయి నిజంగా. ఈ టిప్ అయితే మాత్రం, అంటే టిప్ కూడా కాదు, ఇది ఒక డిఫరెంట్ వే మినపగారెల్లోనే. చాలామందికి తెలుసు, తెలియలేని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. ఇలా నానబెట్టిన శనగపప్పుని ఈ రుబ్బులో వేసి బాగా ఇలాగ ఫ్లోయీగా రావాలి. గారెలు మనకి ఫ్లోయీగా రావాలంటే ఇలా లోపల నుంచి బాగా ఒక్కవైపే అలాగ కలుపుతూ ఉండాలి. ఇంకొకటి, మనకి ఎప్పుడైనా ఒక్కొక్కసారి మినపప్పు పలచగా అయిపోతుంది అనుకోకుండా, తెలియకుండా మనం వాటర్ ఎక్కువ వేసేస్తే చక్కగా ఒక గట్టిగా అయ్యేంత వరకు కూడా ఉప్మా నూక, బొంబాయి రవ్వ ఉప్మా నూక అంటారు కదా, అది వేసుకుంటే ఆ గట్టితనం వచ్చేస్తుంది మనకి ఎంతవరకు కావాలో. అలాగే అందులో కొత్తిమీర ఉన్నది, యాక్చువల్లీ నా దగ్గర కొత్తిమీర లేదనుకున్నా, ఉన్నది ఫ్రిడ్జ్లో. సో కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా సాల్ట్ తగ్గిందని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని పప్పుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. అలాగే ఒక లోటాతో ఫ్రెష్ వాటర్ అనేది తీసి పక్కన పెట్టుకుని ఇంక నేను డైరెక్ట్గానే వేసేస్తానండి. దాన్ని మళ్ళీ ఒక ఆయిల్ ప్లేట్ ఆయిల్ రాసి ఒక కవర్కి, లేదా పాలిథిన్ కవర్కి ఆయిల్ రాసి, లేదా ఇంక దేనికైనా ఆయిల్ రాసి పెట్టి వేయను. చెయ్యి అందులో నీటిలో ఫ్రెష్ వాటర్లో ముంచి ఇలా ఒక చేతికి సరిపడా ముద్ద తీసుకుని అలా బొటన వేలుతో కన్నం పెట్టేసుకుని డైరెక్ట్గా వేసేసుకుంటే అయిపోతుంది. ఇదేం పెద్ద విచిత్రం ఏమి కాదు, స్టార్టింగ్లో ఉన్నా సరే వేసేయచ్చు. షేప్ మారితే ఏంటండి, షేప్ రౌండ్గా రాకపోయినా పర్లేదు, మనకు టేస్ట్ అనేది మాత్రం అద్భుతంగా ఉండాలి. సో అదొక్కటి చూసుకుంటే అయిపోతుంది. అలవాటు కొద్దీ మనకి గారెలు మంచి షేప్ వస్తాయి. నేనైతే చిన్న చిన్న వేస్తూ ఉంటాను, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ రావాలని. అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువ కాగిపోకూడదు, అలాగని తక్కువ కాగిందనుకోండి, వేడి తక్కువగా ఉందనుకోండి ఆయిల్ పీల్చేసుకుంటాయి గారెలు, తినలేము. సో మరి వేడి ఎక్కువ ఉన్నా సరే బయట వేగిపోతే లోపల పప్పు రుబ్బు అలాగే ఉంటుందన్నమాట ముద్దలాగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. అటు ఇటు కలిపి తిప్పేసి ఫ్రై చేసేసుకోవడమే. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా, ఇది బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ మారుతాయి కాబట్టి కొద్దిగా చూసుకొని మనకి ఎంతలో కావాలో అంత చేసుకోవచ్చు అనమాట. ఫ్రై అనేది కొంతమందికి బాగా ఎక్కువగా వేగితే ఇష్టం కదా, సో అలా చూసుకొని వేపించుకుంటే సరిపోద్ది. ఏదేమైనా మీడియం ఫ్లేమ్లో పెడితే లోపల వరకు ఫ్రై అవుద్ది. ఇంకా సెకండ్ వాయి అలా మొత్తం అన్ని గారెలు కూడా వేసేసుకోవచ్చు. సెకండ్ వాయి కూడా నేను ఇక్కడ వేసేస్తున్నాను. ఇంతేనండి గారెలు వేయటం అంటే చాలా సింపుల్. సో చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి. నేను యాక్చువల్లీ లాస్ట్లో అన్నీ వేసిన తర్వాత అన్నీ చూపిద్దాం అనుకుంటే నేను వేస్తుంటే ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు తీసుకొని తినేస్తున్నారు. అందుకే ఒక 5 గారెలు ప్లేట్లో పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ వాయి గారెలు అనమాట. సో ఇంత నీట్గా క్యూట్గా ఉన్నాయి అనిపించింది. ఇంకా లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. నానపెట్టిన శనగపప్పు వేయటం వల్ల చాలా క్రంచీగా తగిలినాయి, లోపల మెత్త మెత్తగా క్రంచీగా కూడా తగిలినాయి. సూపర్గా వచ్చినాయి మా ఇంట్లో మేము చేసుకున్న గారెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలాగా యమ్మీగా ఉన్నాయి. ఇంకా గారెలు అయిపోయాయి. ఇప్పుడు నేను రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి చట్నీయే, కానీ ఈ టిప్స్ పాటిస్తే మనం కొబ్బరికాయతో స్వీట్ చేసుకున్న, కొబ్బరి ఉండలు అలాంటివి చేసుకున్నా, లేదా ఇంకేదైనా స్వీట్ చేసినా, కొబ్బరి పాలు తీసినా, చట్నీ చేసుకున్నా, ఎలా ఏ విధంగా మనకు వచ్చి రానట్టుగా చేసినా కూడా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది. ఏమీ లేదు, చాలా సింపుల్ టిప్. ఇదిగో చూసారు కదా, మంచి కొబ్బరికాయని, ఫ్రెష్ కొబ్బరికాయని తీసుకుని దాని వెనకాతల ఉంటుంది కదా బ్లాక్, ఆ పార్ట్ని తీసేయాలండి. ఆ పార్ట్ని తీసి మీరు ఏ రెసిపీకైనా యూస్ చేసుకోండి, టేస్ట్ అదిరిపోద్ది. మనకి హోటల్లోనే చట్నీలు చేస్తారు కదా, అవి ఎంతో బాగుంటాయి. మనకి ఇంట్లో చేసుకుంటే ఆ రుచి రాదు. వాళ్ళు చేసే టిప్లో మెయిన్ టిప్ ఇదేనంటండి. వెనకతలు ఉన్న బ్లాక్ పార్ట్ ఉంటుంది, వెనకతలు ఉంటుంది కదా కొబ్బరి చిప్పకి వెనకతల, అది తీసేయాలి. అది ఉండడం వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా కొంచెం గరగరగా అనిపిస్తుంది అనమాట. సో అది తీసేసి అప్పుడు కూరల్లోకి వాడచ్చు, చట్నీలోకి అయితే చాలా ఎమ్మిగా ఉంటుంది, చట్నీల్లోకి వాడుకోవచ్చు. కొబ్బరి ఉండలు అయితే చాలా సాఫ్ట్గా మల్లె పువ్వుల్లో ఉంటుంది అనమాట, మెత్తగా వస్తుంది. సో అలా దేంట్లోకైనా వాడుకోవచ్చు. నేను చూడండి నా చట్నీ నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, పెద్ద హడావిడి ఏమి ఉండదు, క్విక్గా 5 నిమిషాల్లో అయిపోద్ది అనమాట. నా టిఫిన్స్లోకి రెగ్యులర్గా నేను చేసుకునే డైలీ చట్నీ అనమాట ఇది. కొబ్బరికాయ ఉన్నది కదా, ఇలా ముక్కల్లా తీసేసి మిక్సీలో వేసేసాను కదా. అలాగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, పచ్చి పచ్చిమిరపకాయలే. ఇందులో ఇవి ఎక్కడా కూడా నేను వేపట్లేదు, స్టవ్ మీద అసలు పెట్టే పెట్టను దీనికి, ఏ స్టవ్వే యూస్ చేయక్కర్లేదు దీనికి, జస్ట్ మిక్సీ ఉంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసాను, ఇంకా వేపిన శనగపప్పు అంటారు కదా, అది వేసాను. ఇంకంతేనండి. ఈ మూడు కలిపి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. కొంతమంది బరగ్గా గ్రైండ్ చేసుకోవచ్చు నచ్చితే, నేను మెత్తగా మెత్తగా మరి అంటే మరి పేస్ట్లా కాదు, బరగ్గా ఉన్న ఇష్టం ఉండదు కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను గ్రైండ్ చేసుకొని అందులో సాల్ట్ నాకు ఎంత కావాలో అంత సాల్ట్ తీసుకొని వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం కొంచెం చేసుకోవడం బెస్ట్. 1-2 రోజులకు మించి ఫ్రిడ్జ్లో ఉంచకూడదు ఈ చట్నీని. ఉప్పు కలపలేనిది ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో 1-2 రోజులకు మించి కూడా నేను ఉంచను, కొంచెం కొంచెం చేసుకుంటాను, వెంట వెంటనే తినేస్తాను. నేనైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టను అనమాట. అప్పటికప్పుడు చేసుకుని టిఫిన్స్లోకి మార్నింగ్ టైం తినేస్తామన్నమాట. ఇంతే సింపుల్ ఉంటుంది. దీనికి పోపు కూడా నేను పెట్టను, ఎందుకంటే పోపు పెడితే మళ్ళీ దానికి ఆయిల్ వేయాలి, ఇంక ఇదంతా ఎందుకు మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఎందుకులే అనేసి. దోశలు వేసామనుకోండి, దోశలు ఎలాగో కంపల్సరీ ఆయిల్తో వేస్తాం కాబట్టి ఇంక నేను ఈ పోపు అనేది అవాయిడ్ చేసేస్తాను అనమాట. ఎంత బాగుంటుందో ఇలా చేసుకుంటే చట్నీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. సో అదండి ఇవాళ వీడియో. చాలా చాలా సింపుల్ టిప్స్తోనే మన వంటని రుచిని పెంచుకునే వీడియో అయితే నేను చూపించానని నేను అనుకుంటున్నాను. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.